నమస్కారం. బంగారం మీద రుణాలు తీసేవారికి పెద్ద శుభవార్త చెప్పింది కేంద్రం. అది ఏంటో తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలు like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. మీరు బంగారం మీద తరచూ రుణాలు తీస్తున్నారా? మీ అవసరాలకు బ్యాంకులలో బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసేవారికి, పేదలకు శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒక కొత్త చట్టం అమలులోకి తెచ్చింది. ఈ కొత్త చట్టం ఏమిటంటే, బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసేవారికి షాక్ ఇచ్చేటట్టు చాలా ఆంక్షలు విధిస్తూ అవసరాలకు పేదవారికి, మధ్యతరగతి వారికి బంగారం తాకట్టు పెట్టడానికి భయం వచ్చేటట్లు కొత్త రూల్స్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు ఇది ఒక షాక్ అనే చెప్పాలి. అయితే అసలు కేంద్రం ఈ కొత్త చట్టం ఎందుకు తెచ్చిందంటే, పెద్ద పెద్ద వడ్డీ వ్యాపారులు ఆట కట్టించడానికి అని కేంద్రం చెబుతున్నారు. అదేమిటంటే, తక్కువ వడ్డీకి బ్యాంకులలో రుణాలు తీసుకుని ఎక్కువ వడ్డీకి బయట మార్కెట్లో ఆ డబ్బును ఇస్తున్నారని, పేదల కడుపులు కొడుతున్నారని కేంద్రం ఈ రూల్ తెచ్చిందని, ఇది మహారాజులకు చెంపపెట్టు అని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది ఏమిటంటే, 2 లక్షల రూపాయల వరకు బంగారం రుణాలు పైన తీసేవారికి ఏ ఆంక్షలు వర్తించవని, ఇది 2 లక్షల వరకే పరిమితమని, దానిపై తీసేవారికి అన్ని ఆంక్షలు ఉంటాయని కేంద్రం చెప్పడం జరిగింది. పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఇది శుభవార్తే కదా మీరనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. Thank you.